హలో అండి హలో అండి జై శ్రీకృష్ణ. ఈరోజు మనం ఫార్టీ చెస్ట్ బ్లౌజ్ నేర్చుకుందాము. ఇక్కడ పదికి మార్కింగ్ పెట్టుకున్నానండి. మనము చంకల లోతు తీసేటప్పుడు ఆరున్న ఇది ఆరున్నర ఇంచులు, హాఫ్ ఇంచు లోతు, ఇది బ్యాక్ పార్ట్ హాఫ్ ఇంచు లోపు లోపలి తీసుకోవాలి. ఇలా ఇక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ సిక్స్ అండ్ ముప్పావు ఇంచు. ఇంకా వన్ టక్స్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మనం రెండు ఇంచులు స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ five inch five inches marking ఉందండి, అక్కడ కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ నేను one and half one and half inch తీసుకున్నానండి దూరము, అంటే మొత్తం కలిసి త్రీ. ఎందుకంటే ఫార్టీ చెస్ట్కి కనీసము మూడు ఇంచులు తీసుకుంటేనే మనకి చెస్ట్ అనేది అందులో పర్ఫెక్ట్గా బాగుంటుంది, కంఫర్టబుల్గా. ఇంతకన్నా తక్కువ తీసుకుంటే టైట్ టైట్గా అట్లా అనిపిస్తుందండి. అందుకని ఇంకా మనం ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాం కాబట్టి మనం మొత్తం కొలుచుకుంటే కొలుచుకున్నట్టయితే కనుక ఇక్కడ హాఫ్ ఇంచు తక్కువ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు మనము కుట్టు కోసం వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ తీసుకున్నాము. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి కొలత పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇదంతా కొలుచుకుంటే ఎనిమిది ముప్పావు నాకు ఇక్కడికి వచ్చింది. తర్వాత ఎక్స్ట్రా మార్కింగ్ కోసము, ఎక్స్ట్రా ఖర్చు కోసం మనము టూ ఇంచెస్ యాడ్ చేసుకొని ఇక్కడ మెయిన్ ఏదైతే ఉందో దానికి లైన్ వేసుకున్నాను. అర్థమైందని అనుకుంటున్నాను అండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు చెప్పండి కామెంట్లు. జై శ్రీకృష్ణ.